ఓం సర్వమంగళ మాంగళ్య శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమస్తుతే. ఇప్పుడు ఒక వ్యక్తి జాతకం, 50 సంవత్సరాల వ్యక్తి జాతకం, జాతకం ప్రకారం ఒక వ్యక్తి అకాల మరణానికి అష్టక వర్గం ద్వారా తెలుసుకోవచ్చు. ఎలా? ఈ వ్యక్తి జాతకం పుట్టినప్పుడు లగ్నం మకర లగ్నం. ఈ వ్యక్తి మరణించినప్పుడు గ్రహ కుండలి ఇది. ఈ వ్యక్తి ఈ మధ్యకాలంలోనే ఒక నెల ముందే మరణించడం జరిగింది యాక్సిడెంట్లో. దానికి కారణాలు ఏంటి అనేది ఈరోజు విపులంగా తెలుసుకుందాం. ఈ వ్యక్తి జాతకంలో లగ్నంలో గురు, నీచ గురు, రవి, శుక్రులు ఉన్నారు. రెండో స్థానంలో బుధుడు, నాలుగో స్థానంలో కుజుడు, ఆరో స్థానంలో చంద్రుడు, శని, కేతువు మరియు మాంది గ్రహం ఉంది. 12వ స్థానంలో రాహు. ఇప్పుడు కొందరు ప్రేక్షకులు మెసేజ్ ఇవ్వడం జరిగింది, ఇది సంపూర్ణ కాలసర్ప దోషం, టెండూల్కర్ది కూడా కాలసర్ప దోషంలో ఉందని. మనము ఒకటి గ్రహించాలి, ఏదైనా లగ్నము టెండూల్కర్ది బయట ఉంది, అప్పుడు కాలసర్ప దోషము వర్తించదు. లగ్నం ఏదైతే కాలసర్ప దోషంలో ఉంటుందో అదే కాలసర్ప దోషం. ఆయనది సింహలగ్నము, లగ్నాధిపతి రవి ఉచ్చలో లాభాధిపతితో ఉన్నాడు, ధనాధిపతి లాభాధిపతితో బుధుడితో ఉన్నాడు. అదే మకరంలో కుజుడు ఉచ్చపట్టి ఉన్నాడు. ఈ జాతకంలో మనము ఇప్పుడు ఇది పరిశీలిద్దాం. ఈ వ్యక్తి ఫస్ట్ ప్లస్ తర్వాత మైనస్. ప్లస్ ఏమంటే ఈ వ్యక్తి ఒక జోనల్ అధికారిగా, జోనల్ కమిషనర్గా, ఒక ప్రభుత్వ ఉద్యోగిగా కావడానికి ఏ ఏ గ్రహాలు అనుకూలంగా ఉండి అవి అయినాయని మనము తెలుసుకుందాం. కుజుడు సొంత రాశిలో ఉన్నాడు కాబట్టి ఈ జాతకుడు మంచి ఉద్యోగము వచ్చింది.
అదే దశమాధిపతి లగ్నంలో ఉన్నాడు, శుక్రుడు రవితో రాజకారక గ్రహంతో ఉన్నాడు. విద్యాకారక గ్రహము బుధుడు రెండో స్థానంలో విద్యాస్థానంలో ఉండడము, అది తొమ్మిదో స్థానాధిపతి ఆరో స్థానాధిపతి కావడం. అందుకోసము ప్రభుత్వ ఉద్యోగంలో ఈయన అంచెలంచెలుగా ఎదిగి ఒక జోనల్ అధికారి కావడం జరిగింది. అదేవిధంగా ఈయన యాక్సిడెంట్ మరణానికి కారణం ఏంటి, ఈ గ్రహ కుండలి ఏ విధంగా ఉపయోగపడ్డదనేది ఈరోజు విశ్లేషణ. ఎప్పుడే కానీ 1, 2, 3, 4, 5, 6, 6లో శని కేతుతో మాంది కలిసిన 6లో, లేదా రాహుతో మాంది కలిసిన, లేదా మాంది 12లో శని కేతు రాహుతో కలిసిన తప్పకుండా ఆ వ్యక్తికి యాక్సిడెంట్ కావడం జరుగుతుంది. అది ఆ వ్యక్తి కోమలోకి వెళ్ళడానికి ఏ వ్యక్తికైనా కారణభూతుడైనది మాంది గ్రహం. కాబట్టి ఇప్పుడు ఇది ఈ జాతకునికి అక్టోబర్లో ఈ గ్రహ కుండలి అక్టోబర్ 26, 27, 26వ తారీఖు యాక్సిడెంట్ కావడం జరిగింది. అయితే అప్పుడు ఈ గ్రహ కుండలి ఈ విధంగా ఉంది గోచారంలో. అప్పుడు గోచారంలో ఎప్పుడైనా మనము చంద్రుడి నుంచి చూస్తాం. చంద్రుడి నుంచి ఇక్కడ గురువు రెండో స్థానంలో, కేతు మూడో స్థానంలో, శుక్రుడు 4, రవి కుజులు 5, ఇక్కడ చంద్ర బుధ 6, తొమ్మిదో స్థానంలో మాంది రాహు, 10వ స్థానంలో శని. గోచారంలో అందరూ చూసేది శని గురువులని. ఈ మిగతా గ్రహాలు తిరుగుతూ ఉంటాయి. ప్రతి నెల 41 రోజులు, చంద్రుడు 2.5 రోజులకు తిరుగుతూ ఉన్నాడు. కాబట్టి ఇది అంతగా పట్టించుకోరు. కానీ గురు మార్పుని శని మార్పుని చూడాలి. ఎందుకంటే శని 2.5 సంవత్సరాలు, గురు 1 సంవత్సరం ఆ రాశిలోనే ఉంటుంది కాబట్టి. అయితే అందరూ ఈ మధ్యకాలంలో ఏం చెప్తూ ఉంటారంటే, ఇప్పుడు మిథున రాశికి రెండో స్థానంలో గురువు ఉన్నారు. వార జ్యోతిష్యం, మాస జ్యోతిష్యం, సంవత్సరం జ్యోతిష్యం. 10లో శని ఉన్నాడు. 10లో శని అభివృద్ధి అది మొత్తము. గురువు రెండులో ఉన్నాడు, ధనాభివృద్ధి, ధన భాగ్యము అంతా వస్తుంది అని చెప్పేస్తారు. కానీ మనం ఏదైనా ఒక వ్యక్తికి చూసేటప్పుడు తన జీవిత కాలంలో అష్టక వర్గాన్ని చూడాలి. ఇది కుండలి అనేది ఎక్స్రే, అష్టక వర్గం అనేది మనకు సిటీ స్కాన్. ఏదైనా ఇక్కడ ఎక్స్రేలో యాక్సిడెంట్ ఉంది చిన్నగా కనిపిస్తుంది మనకి ఎక్స్రేలో. అయితే అష్టక వర్గంలో మనము చూసినప్పుడు ఒక చిన్నగా గడ్డ ఉంది, అది క్యాన్సరా కాదని మనకు సిటీ స్కాన్ చేపిస్తారు. సిటీ స్కాన్లో కూడా అది ఎక్స్రే క్యాన్సరా లేదా అని కనుక్కోవడం ఎట్లా? అష్టక వర్గం, శని అష్టక వర్గం. శని అష్టక వర్గంలో మొత్తము 39 బిందువులు ఉంటాయి. గురు అష్టక వర్గంలో 56 బిందువులు ఉంటాయి. సర్వ అష్టక వర్గంలో 337 అష్టక బిందువులు ఉంటాయి. కాబట్టి 4 బిందువులు ఏ రాశిలోనైనా 4 బిందువులు అష్టక వర్గంలో వస్తే అది సామాన్య ఫలితం, చెడు చేయదు మంచి చేయదు. అదేవిధంగా 1, 2, 3 వస్తే అక్కడ ప్రాణహాని, ధన నష్టం, జైల్వాసం ఉంటుంది. ఇక్కడ శని ఇప్పుడు గోచారంలో మీనంలో ఉన్నాడు. ఈయనకు బిందువులు రెండే రావడం జరిగింది. అదేవిధంగా గురు ఇప్పుడు గోచారంలో ఈమె యాక్సిడెంట్ అయ్యే కారణానికి సమయానికి కర్కాటక రాశిలో గురువు ఉన్నాడు. గురువుకి 3 బిందువులే రావడం జరిగింది. ఇక్కడ కూడా శనికి కుంభంలో ఉన్నప్పుడు రెండే బిందువులు వచ్చినాయి కదా, అప్పుడు ఎందుకు కాలేదు అంటే అష్టక వర్గం ఇడిచిపెడదాం, సర్వాష్టక వర్గానికి వెళ్దాం. 337 బిందువులలో 28 బిందువులు పై అబో వస్తే సామాన్యం, తక్కువ వస్తే కాదు. ఇంకా ఎక్కువ అంటే ఈయనకు 44 బిందువులు ఇక్కడ వచ్చినాయి, ఇది చాలా మంచిది. అదేవిధంగా ఇక్కడ శని ఇక్కడ మీనంలో ఉన్నాడు. మీనంలో ఉన్నప్పుడు 22 బిందువులే వచ్చినాయి శనికి. ఆ రాశిలో, శనికి కాదు, శని ఉన్న రాశిలో ఆ అష్టక వర్గం మొత్తం బిందువులు 22 ఉన్నాయి. అదే విధంగా గురువు ఉన్న రాశిలో సర్వాష్టక వర్గంలో 24 బిందువులు ఉన్నాయి. ఏ జాతకునికైనా 28 కన్నా తక్కువ వస్తే అప్పుడు అతనికి ధన నష్టం, ఏదైనా నష్టం కావచ్చు, ధన నష్టం, ప్రాణహాని, జైల్వాసం, కారాగారవాసం అనేది, భారీ భారీ నష్టాలు అనేది వస్తాయని మన జాతకం, మన జ్యోతిషం చెప్తుంది. కాబట్టి ఇక్కడ గురువు శని ఇక్కడ ఉన్నప్పుడు, కుంభంలో ఉన్నప్పుడు, గురువు ఇక్కడ ఉన్నప్పుడు ఆమెకు 31 బిందువులు ఉన్నాయి. అందుకోసం గురువు ఆయనను కాపాడిండు. కానీ ఇక్కడ రెండు శని గురువు ఉన్నప్పుడు ఇక్కడ 24, 22 బిందువులే ఉన్నాయి. దాంతోపాటు ఇక్కడ శనికి 2 బిందువులే ఉన్నాయి, గురువుకు 3 బిందువులే ఉన్నాయి, చాలా లో. అప్పుడు ఇది ఈ ప్రమాదాలు జరుగుతాయి. ఎప్పుడే కానీ సర్వాష్టక వర్గం, అష్టక వర్గం, సర్వాష్టక వర్గం ఏదైతే రాసుల్లో గురువు శని వెళ్తూ సంచారం చేస్తూ ఉంటారో, ఎక్కడైతే తక్కువ బిందువులు ఉంటాయో అక్కడ మనకు ప్రమాదం ఉంటుంది. కానీ వారమాసంలో వారం వారం రాశి ఫలాలు, నెల నెల రాశి ఫలాలు, సంవత్సరం రాశి ఫలాలు, మిగతా రాశికి ఇంకా కోటేశ్వర్లు అయిపోతున్నారు అనేది జ్యోతిష్య శాస్త్రాన్ని కించపరిచే విధంగా జ్యోతిష్యులు యూట్యూబ్ ఛానల్లోనూ సోషల్ మీడియాలో చెప్తూ ఉంటారు. జ్యోతిష శాస్త్రం అనేది ఒక శాస్త్రం. ఎప్పుడైతే మనకు ప్రమాదం జరుగుతుంది, ఎప్పుడైతే మనకు మంచి జరుగుతుంది అనేది మనకు కరెక్ట్గా శాస్త్రమాన జ్యోతిషం నేర్చుకున్న వాళ్ళకు కరెక్ట్గా తెలుసు. అది మనకు ఎప్పుడు వర్షాకాలం వచ్చి కొట్టుకోపోతారు, ఈరోజు వర్షం వస్తుంది అనేది వాతావరణ శాఖకి ఎట్లా తెలుసో జ్యోతిష్యుని గణంగా ఈ రాశిలో నీకు తక్కువ బిందువులు ఉన్నాయి, అప్పుడు మనము వర్షం బాగా పడుతుంది, అప్పుడు ఇంట్లో ఉంటే ఏం కాదు. ఇదే విధంగా జ్యోతిష శాస్త్రం కూడా మనకి ఏం చెప్తుందంటే, మనకు మనకు వచ్చే అపాయాల నుంచి ఎట్లా తప్పించుకోవాలి, మన వచ్చే సమస్యలు, మనకు వచ్చే ఆస్తి నష్టం, ధన నష్టం, ప్రాణహానిని ఎట్లా కాపాడుకోవాలి, ఏ గ్రహం, ఈ గ్రహాలు మనకు గ్రహాలు అనేవి ఇన్స్పెక్టర్, మనకు మండలంలో ఇన్స్పెక్టర్ లాగా, అదే విధంగా దేవతలకు మనకు ఎస్పీ లాగా. నీకు ఏదైనా సమస్య వస్తే ఆ ఎస్పీ మా ఎస్ఐ మాట వింటలేడు, పోయి మనము ఎస్పీని వేడుకుంటే ఆయన ఫోన్ చేసిండంటే అది ఇడిచిపెడుతుంది. అదేవిధంగా మనకి ఏదైనా గ్రహము ఆ గ్రహ దశ నడుస్తున్నప్పుడు మనకు ఆ దశ ఆ గ్రహానికి అధిపతి అయిన దేవతకు మనము పూజలు చేయించుకోవాలి. అదేవిధంగా ఇక్కడ ఆ గ్రహానికి కూడా శాంతి చేయాలి. అందుకోసం ఆ గ్రహ జపాలు, హోమాలు కూడా చేస్తే మనకు ఇసొంటి గండాల నుంచి మనము తప్పించుకోవచ్చు. అయితే ఒక వ్యక్తి జాతకాన్ని అతని అంటే ఈ వ్యక్తి యాక్సిడెంట్ అయినప్పుడే నాకు ఫోన్ రావడం జరిగింది. ఈ వ్యక్తికి యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్లో ఉన్నాడు. అయితే ఆ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి అని చూడడం జరిగింది. చూస్తే అసలైన 9 గ్రహాలతో పాటు మాంది గ్రహాన్ని ఇడిచిపెడుతున్నారు. కేరళ, తమిళనాడు, కర్ణాటకలో మాంది గ్రహాన్ని ప్రత్యేకంగా జాతకంలో చూడటం జరుగుతుంది. మాంది గ్రహము శని, కేతు, రాహుతో కలిసి ఉంటే చాలా చెడు చేస్తాడు. అది తెలుసుకోవడం ముఖ్య విషయం. అందుతో పాటు మాంది గ్రహం 6లో, 12లో, 8లో ఉండకూడదు. ఉంటే చాలా జాగ్రత్తగా ఉండాలి, దానికి పరిహారాలు చేపియాలి. ఏదైనా వ్యక్తి ఏదైనా హాస్పిటల్లో యాక్సిడెంటే కాదు, ఏదైనా రోగం వచ్చి హాస్పిటల్లో కోమలో ఉండి బెడ్ మీద ఉన్నాడంటే మాంది గ్రహం తప్పకుండా ఉంటుంది అతని జాతకంలో. 6లో లేకుంటే 12లో. 6 రోగము, 12 హాస్పిటల్. అంటే ఇక్కడ నుంచి దృష్టి ఇక్కడ ఏడో దృష్టి ఉంటుంది ప్రతి గ్రహానికి, ఇక్కడ నుంచి దృష్టి ఇక్కడ ఉంటుంది. కాబట్టి ఏ గ్రహమైనా 6లో మాంది గ్రహం ఉంటే అది పాపగ్రహాలతో చేరి ఉంటే తప్పకుండా అతనికి భయంకరమైన రోగము, అదే కుజ రాహుతో కలిసి ఉంటే భయంకరమైన క్యాన్సర్ రోగం వచ్చి అక్కడ హాస్పిటల్లో చాలా రోజులు ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇది యాక్సిడెంటే కాదు, మాంది గ్రహము ఈ నాలుగు పాపగ్రహాలతో కలిసి ఉంటే చాలా చెడుని చేస్తాడు. కాబట్టి మనం ముందుగా పరిహారం చేయాలి. మాంది గ్రహానికి మశాన కాళి అధిదేవత. కాబట్టి మశాన కాళికి మనము పూజ చేయించుకోవాలి. 6లో లేక 12లో మాంది గ్రహము ఉంటే, అది పాపగ్రహాలతో చేరి ఉంటే అది చాలా భయంకరంగా ఉంటుంది. కాబట్టి తొమ్మిది గ్రహాలు చేయని పని మాంది గ్రహం చేస్తుంది. తొమ్మిది గ్రహాలు చేయని చెడు మాంది గ్రహం, తొమ్మిది గ్రహాలు చేయని మేలు మాంది గ్రహం చేస్తుంది. ఏదో ఎవరి జాతకంలోనైనా మాంది గ్రహం 11లో ఉంటే ఆ వ్యక్తి చాలా ధనవంతుడైతాడు. కొన్ని కొన్ని ప్లేస్లో మాంది గ్రహము కొన్ని గ్రహాలతో కలిసి ఉంటే అదే చాలా పైకి పోతారు. అదే కొన్ని గ్రహాలతో కొన్ని చెడు స్థానాల్లో కలిసి ఉంటే చాలా అకస్మాత్తుగా సడన్ డెత్కు కారకుడు మాంది గ్రహం అవుతుంది. కాబట్టి మనము ఒక వ్యక్తి జాతకం వచ్చినప్పుడు, ఇది మర్చిపోయినా, ఫోన్ చేసినప్పుడు అది మాంది గ్రహం ఉంది, ఇంకా ఆ వాళ్ళ బంధువులకు చెప్పేసిన ఇంకా ఆమె ఇంటికి తిరిగి రాదు డైరెక్ట్. ఎందుకంటే మాంది ఇక్కడ హాస్పిటల్లో ఆమె మరణించి డైరెక్ట్ మశానానికి వెళ్ళిపోతుందని చెప్పేసిన. తర్వాత ఒక 10 రోజులకు ఆమె కోమలో వెళ్ళి చనిపోవడం జరిగింది. ఇది జాతకం అంటే ఇట్లా కరెక్ట్ ఆన్సర్ ఇవ్వాలి మనం. మిడి మిడి జ్ఞానంతో ఇది అవుతుంది, అది అవుతుంది అని చెప్పకూడదు. అదేవిధంగా ఇక్కడ గ్రహ కుండలిని చూడడం, అదేవిధంగా ఆమె రాశి ఇప్పుడు గోచారంలో కూడా, గోచారంలో గురువుకు శనికి ఎన్ని బిందువులు ఉన్న చూడడం, అదే మాంది గ్రహం గోచారంలో రాహుతోన కలవడము జరిగింది. ఇక్కడ అష్టక వర్గంలో శనికి రెండు బిందువులు, గురువుకు మూడు బిందువులు. అదేవిధంగా సర్వాష్టక వర్గంలో కూడా తక్కువ తక్కువ బిందువులు రావడం, శనికి శని రాశిలో 22 బిందువులు రావడం, గురు రాశిలో 24 బిందువులు రావడం. అదే మన జ్యోతిషులు ఏం చెప్తూ ఉంటారంటే, ఇప్పుడు కర్కాటక రాశిలో ఉచ్చలో గురువు, రెండో స్థానంలో మిథున రాశికి ఉచ్చలో గురువు, ధనము, ధాన్యము, ఇల్లు, గృహము, వాహన లబ్ధి ఇవన్నీ చెప్తూ ఉంటారు. అవన్నీ ఉట్టి మాటలు. ఒక వ్యక్తి జాతకాన్ని అతని జన్మ కుండలి, ఒక అతని అష్టక వర్గము, సర్వ అష్టక వర్గము చూస్తే కానీ అతడు ఏమేమవుతాడు, ఎప్పుడెప్పుడు అతనికి ఆపదలు వస్తాయి, ఎప్పుడెప్పుడు విజయాలు వస్తాయి అనేది మనము చాలా గమనించవచ్చు. అదేవిధంగా 2 సంవత్సరాల క్రితం ఈ వ్యక్తికి ప్రమోషన్ రావడం జరిగింది. అప్పుడు 35 బిందువుల్లో ఉన్నాడు గురువు. ఇక్కడ ఉన్నప్పుడు గురువుకు 5 బిందువులు వచ్చినాయి. కాబట్టి ఆయన ఈ వ్యక్తికి ప్రమోషన్ రావడం జరిగింది. మనకు ప్రమోషన్ ఉద్యోగం ఎప్పుడు వస్తుంది అనేది అష్టక వర్గాన్ని, గ్రహ కుండలిని చూసి తర్వాత అష్టక వర్గాన్ని చూడడం ద్వారా కరెక్ట్ ఈ వ్యక్తికి ఈ సమయంలో ఈ రాశిలో గురు శని, అదేవిధంగా అందరు జాతకులు అందరు జ్యోతిష్యులు శనిని చాలా చెడ్డవాడు, గురువుని చాలా మంచివాడు అంటారు. గురువు ఎంత మంచి మంచి చేస్తాడో అంత చెడు చేస్తాడు, శని ఎంత మంచి చేస్తాడో అంత చెడు, సేమ్ అటు ఇటు చేస్తారు శని గురువులు. కాబట్టి ఈక్వల్ రాజును భికారిని కూడా రాజు చేసే సత్తా శని దేవునికి ఉంటుంది. కాబట్టి అదేవిధంగా ధనవంతుని కూడా భికారి చేసే గురువుకు ఉంటుంది. గురువు ఎక్కడైతే పాపస్థానాల్లో ఉంటే సడన్ ధన నష్టం జరుగుతుంది. కాబట్టి మనము జాతక పరిశీలన చేసేటప్పుడు చాలా అష్టక వర్గం, కుండలిని ఇవి చూసుకుంటా, ఇది రాశి ఫలాలను కాకుండా ప్రతి మీ దగ్గరలో ఉన్న మంచి పండితుడు, శాస్త్రమాన జ్యోతిష్యం నేర్చుకున్న పండితుని దగ్గరగా మీ జాతకం చూపెట్టుకొని ఎప్పుడు మీకు ఆపద వస్తుంది, దాని నుంచి ఎట్లాగా తప్పించుకోవాలి, ఎప్పుడు నీకు యోగం ఉంది. యోగం ఉంటే ఒక వ్యక్తికి బాగా వ్యాపారం, ఒక వ్యక్తి ఇప్పుడు ఉదాహరణకు ఒక వ్యక్తికి ఆ రాశిలో 2, 1 బిందువులు ఉన్నప్పుడు వ్యాపారం పెడతాడు, మొత్తం ధన నష్టం జరుగుతుంది. అతనికి తెలియదు. ధన నష్టం జరిగినప్పుడు ఆ వ్యాపారం ఒక ఏదో కంపెనీలో చిన్న ఉద్యోగం చేస్తుంటాడు. అప్పుడు అతనికి 5, 6 బిందువులు వస్తుంటాయి. ఆ కంపెనీలో 20,000 ఇచ్చే బదులు 30,000, అబ్బా సంతోషం అనుకుంటాడు. కానీ అదే వ్యాపారము 6, 7 బిందువులు వచ్చినప్పుడు చేసి ఉంటే అతడు ధనవంతుడవుతాడు. ఎప్పుడు అనేది మనము ఈ జాతకం ప్రకారం నీకు ఎప్పుడు ధన సంపద వస్తుంది అనేది తెలుసుకోవడం, నీవు ఎప్పుడు సంతోషం వస్తుంది, నీకు ఎప్పుడు కష్టకాలం వస్తుంది, అప్పుడు అన్నీ ఆపుకోవాలి, కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మనం వర్షం పడినప్పుడు ఇంట్లో ఎట్లా ఉంటామో అదే నీకు అది నష్టము జరుగుతున్నప్పుడు మనము ఆ పనిని ఆపేయడం చాలా మంచిదన్నమాట. ఇదే మనకు జ్యోతిష్య శాస్త్రం. వేదాలకు కన్ను జ్యోతిష్య శాస్త్రం. వేదాల కన్ను అంటే మనకు వెలుగుని చూపెడుతుంది. నీకు మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, ముందర నీకు గొయ్యి ఉందా, పాము ఉందా, ఏమైనా కరుస్తుందా, లేకుంటే మంచి బాట ఉందా, లేకుంటే రాళ్ళు ఉన్నాయి అని చూపెట్టడమే జ్యోతిష్య శాస్త్రం. అందుకోసము ఈ యూట్యూబ్ ఛానళ్ళు సోషల్ మీడియాలో వచ్చినప్పటి నుంచి ఈ జ్యోతిష శాస్త్రాన్ని మొత్తము మూఢనమ్మకంగా మార్చి ఎవరు ఈ జ్యోతిష శాస్త్రాన్ని నమ్మకుండా చేస్తున్నారు. ఇలా ఈ అష్టక వర్గము, సర్వాష్టక వర్గము, జాతక కుండలి పరిశీలించి ఒక వ్యక్తి జాతకం ప్రకారం అకాల మరణానికి కారణం, యాక్సిడెంట్ కారణం, యాక్సిడెంట్కి కారణం మాంది గ్రహం. మాందితో శని, శనితో మాంది కలిసిన, శనితో కేతు కలిసిన, శనితో రాహు కలిసిన, మాందితో కుజుడు కలిసిన, అది 6, 8లో ఉందంటే చాలా జాగ్రత్త, వాహన ప్రమాదాలు ఉంటాయి. కాబట్టి ఆ వ్యక్తులు సొంతంగా డ్రైవింగ్ చేయకూడదు. అదేవిధంగా అష్టక వర్గంలో ఎన్ని బిందువులు ఉన్నాయని చూసుకోవాలి. సర్వాష్టక వర్గంలో ఆ రాశిలో గ్రహం ఉన్నప్పుడు మొత్తం రాశికి ఎన్ని బిందువులు రావడం జరిగింది. అప్పుడు ఈ వ్యక్తికి ఇక్కడ 44 బిందువులు సర్వాష్టక వర్గంలో ఆ వ్యక్తికి శని కానీ గురువు కానీ వచ్చినప్పుడు చాలా అద్భుతాలు జరుగుతాయి. కాబట్టి ఇలా రావడం ఒక జాతక విశ్లేషణ అనేది ఈ విధంగా చెయ్యాలి. అదేవిధంగా 12 ఇప్పుడు మిథున రాశి వారికి అక్కడ 30, 20 కోట్ల మంది ఉంటారు ఆ రాశిలో. మొత్తం గురువు 2, శని 10, మొత్తం ధనము, వాహనము, ఉద్యోగము ఇవన్నీ జరగవు. కాబట్టి ఈరోజు క్లారిటీ ఇవ్వాలని ఈ వీడియో చేయడం జరిగింది. ఇది చాలా చాలా మంచి వీడియోలు చేయడం జరుగుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆదరించగలరని కోరుకుంటూ మనవి చేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.